హలో అండి, హమ్దాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో chicken joint fry చేసి చూపించాను. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన chicken joint fry కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చాలా రుచిగా చేశాను అనమాట. మీరు కూడా నేను చూపించిన ప్రాసెస్లో ఇదే విధంగా చేయండి. ఎప్పుడు చేసినా చక్కగా కరకరలాడుతూ ఎంతో రుచిగా జ్యూసీ జ్యూసీగా ఉండేలాగా చేశాను. మీరు కూడా నేను చూపించిన విధంగా చేయండి. ముందుగా ఒక నాలుగు జాయింట్లు ఒక హాఫ్ కేజీ అనమాట నీట్గా శుభ్రం చేసి ఇలా ఘాట్లు పెట్టుకుని చక్కగా వాటికి సరిపడా సాల్ట్ తీసుకోండి. అలానే కొంచెం పసుపు తీసుకోండి. అప్పటికప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ తీసుకోండి. అలానే నిమ్మకాయలో సగభాగం అలా రసం తీసి ఆ జాయింట్ల మీద పిండేయండి. ఇప్పుడు దీన్ని చక్కగా మ్యారినేట్ చేయండి. ఇది నీట్గా కనీసం ఒక రెండు మూడు నిమిషాలు ఆ joint లోపలకంటూ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, ఉప్పు అనేది, పసుపు అనేది, నిమ్మకాయ రసం అనేది లోపలకంటూ వెళ్ళేలాగా ఒక్క రెండు మూడు నిమిషాలు వాటిని చక్కగా అలా మ్యారినేట్ చేసి, మీకు టైం ఉంటే మాత్రం గంట సేపు అలానే ఫ్రిడ్జ్లో ఉంచండి. మీరు చేసే ఫ్రై అనేది చాలా టేస్ట్గా వస్తుంది. నేను ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచాను అనమాట. వీటిని తీసి చక్కగా ఆ గంట తర్వాత తీసి బయట ఉంచి ఇప్పుడు మనం వాటిలోకి ఒక స్పూన్కి నిండుగా కారం తీసుకోండి లైట్గా. అలానే కొంచెం ధనియా, కొంచెం గరం మసాలా తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక్క పది నిమిషాల పాటు చక్కగా ఆ ఉప్పు మసాలాలు చక్కగా కారం అనేది ముక్కలకి లోపలకంటూ పట్టుకునేలాగా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత కూడా ఒక్క పది నిమిషాలు దీన్ని బాగా మ్యారినేట్ చేయాలి. అలా చేస్తేనే చక్కగా మనం తీసుకున్న ఆ జాయింట్లకు అనేది చక్కగా ఉప్పు కారాలు మసాలాలు అనేవి నీట్గా పడతాయి అన్నమాట. మనం టైం తీసుకుని చేసుకోవాల్సిన ఫ్రైలు అనమాట ఇవి. చూసారు కదా, ఇలా కలపండి. ఇప్పుడు దీనిలోనికి నేను ఒక ఎగ్ తీసుకున్నాను. ఒక ఎగ్ సరిపోతుంది, అవి నాలుగు జాయింట్లే కాబట్టి ఒక ఎగ్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఆ ఎగ్ తీసుకున్న తర్వాత ఒక స్పూనున్నర కార్న్ఫ్లోర్ తీసుకోండి. అది పైకి చక్కగా ముక్కలకి కోటింగ్ లాగా పట్టుకుని చక్కగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది అనమాట. కాబట్టి కార్న్ఫ్లోర్ అనేది ఒక స్పూనున్నర తీసుకోండి, సరిపోతుంది. అది కూడా చక్కగా ఆ జాయింట్లకి నిదానంగా పట్టించండి. ఈ మసాలాలు మనం తీసుకున్న ఎగ్గు చక్కగా అన్నీ కూడా ముక్కలకు అలా పట్టించి పక్క నుంచి మనం ఇప్పుడు స్టవ్ మీద నీట్గా ఒక కళాయి ఉంచుకుని ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోండి.
ఆయిల్ అనేది హీట్ అయినాక చక్కగా ఫ్లేమ్ని సిమ్లో ఉంచి ఈ జాయింట్లు అనేవి ఖచ్చితంగా పది నుంచి పన్నెండు నిమిషాలు నిదానంగా వేయించండి. ఈ నాలుగు జాయింట్లు కూడా మనం తీసుకున్నాయి నిదానంగా వేయించండి. joint వేసిన వెంటనే తిప్పొద్దు, ఒక్క రెండు మూడు నిమిషాల తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు అలా తిప్పుకుంటూ నిదానంగా వేయించండి. హైలో అస్సలు పెట్టొద్దు, హైలో పెడితే పైన మాడిపోతుంది, లోపల ఉడకదు. సిమ్లోనే నేను పది నుంచి పన్నెండు నిమిషాలు అలా వేయించాను అనమాట. నేను ఆ రెండు కూడా ఇలానే చక్కగా వేయించి తీసుకున్నాను. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఆ నాలుగు కూడా ఒకేసారి వేయించి చూపిస్తాను. వీటిని రెండోసారి కూడా మనం ఆయిల్లో అలా రెండు మూడు నిమిషాలు వేయించడం వల్ల ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయి. తప్పనిసరిగా ఇలా వేయించుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి అన్నమాట మన జాయింట్లు అనేవి. ఇప్పుడు వీటిని తీసి పక్క నుంచి ఇదే ఆయిల్లో చక్కగా ఒక నాలుగు పచ్చిమిర్చి పచ్చివి చక్కగా ఘాట్లు పెట్టి ఎర్రగా వేయించండి. ఆ జాయింట్లో వీటిని నంచుకు తింటే చాలా బాగుంటుంది అనమాట. వీటిని ఘాట్లు పెట్టి మాత్రమే వేయించండి, ఘాట్లు పెట్టకుండా వేయిస్తే అవి పేలుతాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు అనేది ఒక నాలుగు రెమ్మలు వేయించుకోండి. ఆ ఫ్రైలో పచ్చిమిర్చి చక్కగా ఈ కరివేపాకు నంచుకు తింటా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. నేను చూపించిన విధంగా మీరు తప్పనిసరిగా అదే ప్రాసెస్లో joint fry అనేది తీసుకోండి. ఎంతో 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 రుచిగా వస్తుంది. చూసారు కదా ఎంత ఈజీగా చేశానో. నేను చేసిన ఈ joint fry అనేది పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఇంట్లో అందరికీ తప్పనిసరిగా నచ్చుతుంది. ఇలానే ఇదే ప్రాసెస్లో చక్కగా మసాలాలు, కారాలు, ఎగ్గు, కార్న్ఫ్లోర్ అన్నీ చక్కగా నిదానంగా పట్టించి మ్యారినేట్ చేసి మనం వాటిని వేయించుకుంటే ఎంతో రుచిగా వస్తాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అమ్ముదాస్ కిచెన్లో మాత్రం తప్పనిసరిగా కామెంట్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఇప్పుడు వరకు నేను పెట్టిన వీడియోలు మీకు నచ్చినట్లయితే నేను చేసే యొక్క కర్రీలు, ఫ్రైలు, అలానే ఇలా నాన్ వెజ్ కూరలు మీకు నచ్చినట్లయితే ఎలా ఉన్నాయో మన ఛానల్లో కామెంట్ చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.